నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, నా పేరు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను లైన్ వ్యాపారం అండి.
ఓకే.
మాది మన్యం జిల్లా. ఇక్కడ వ్యాపారం కొద్దిగా దీని మీద ఇక్కడికి వచ్చామండి. అలాగే వ్యాపారం చేసుకుంటున్నాం.
సార్, రాష్ట్రంలో అయితే ఎన్నికలు రాబోతున్నాయి. గత 5 సంవత్సరాలకు వైసీపీ ప్రభుత్వం చూశారు మీరు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకు బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
ఏదైనా ప్రభుత్వం మారితే బాగుంటుందండి. అంటే నా ఉద్దేశం పార్టీ పరంగా కాదండి. ఇప్పుడు మా ఉన్నాం, మా పిల్లలు ఇక్కడికి వచ్చేసారు అమ్మఒడి అనేసి ఏది గవర్నమెంట్ ద్వారా మాకు ఏది రాలేదండి. ఈ జనాలందరూ అంటారు అమ్మ వాళ్ళకి వచ్చిన వాళ్ళు వేస్తారండి ఓట్లు. మాకైతే కొద్దిగా ఏది రాలేదు గవర్నమెంట్ తరఫున. బిజినెస్ అయితే మా వ్యాపారస్తుల గురించి మాత్రం ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అని చంద్రబాబు అని ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకి ఇది చూస్తాం చేస్తాం అనేసి అంటున్నారు కాబట్టి ఆ లెక్కనైనా మారితే బాగుంటుంది.
ఓకే. యాక్చువల్గా ఎవరికైనా సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి సార్. వీళ్ళు ఏంటంటే పథకాల వరకే ఇచ్చామంటున్నారు కదా. మీ ప్రాంతంలో ఏమైనా కొత్త కంపెనీలు వచ్చి కొత్తగా ఉద్యోగాలు ఏమన్నా మీరు తిరుగుతూ ఉంటారు కదా, చూసారు మీరు ఏమన్నా?
ఉద్యోగాలు సద్యోగాలు ఎటు లేవండి. ఇప్పుడు ఈరోజు ఒక దగ్గర 6,000కో 7,000కో ఒక మా అబ్బాయి ఉన్నాడు, ఒక దగ్గర జాయిన్ చేస్తే వాళ్ళు మరొక 10 మంది వెళ్ళిపోస్తారండి. అంటే ఉద్యోగాలు లేక ఈ నెల మా బాబు 6,000 7,000 ఏదో కంపెనీ చేస్తే నెల అయ్యేసరికి మీరు మరి వద్దండి అనేసి అంటున్నారు. మరి ఎందుకు ఇంకొక 10 మంది వచ్చేస్తున్నారు, మరి డ్యూటీలు లేవు, ఖాళీగా ఉన్నారు. దానికి తోడు ఈ మందు కూడాను దారుణం అండి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది మామూలుగా అప్పుడు ఆ బ్రాండ్లన్నీ నాకు తెలుసండి. నేను మందు యాక్చువల్గా వేయను, ఎప్పుడో వేస్తాను, వేయనండి కాదు. ఓసీ ఉంది 110 రూపాయలు, ఎంహెచ్ 120, ఎంసీవిసికి 120, రాయల్ ఛాలెంజ్ ఇవన్నీ ఉన్నాయి. అవి 150 కన్నా ఏవి కాస్ట్లీ కాదు. ఇప్పుడు ఏది కూడాను చీప్ కూడా 150, ఎంహెచ్ ఇవేదే 230, 200. కానీ ఏంటంటే నా గురించి కాకపోయినా ఈ పేదవాళ్ళు ఉన్నారండి. ఆడ కూలికి వెళ్తే 400 వస్తుంది. ఈ మందుకే 220, 250 తీసిస్తే ఇంటికి ఏటిస్తారండి. అయితే ఇప్పుడు నాకు వేరే ఉద్దేశం కాదండి. ఇప్పుడు వైసీపీ పోవాలనేసి ఇదనేసి కాదు, కాకపోతే మారిన తర్వాత అయినా ఒకవేళ కొద్దిగా బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
సో మీ దృష్టిలో ఏంటంటే ఆయన 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగేస్తున్నాడు.
అవునండి, అదే అంతే. ఆయన ఇలా చూపించి లాగేస్తుంది. అదేంటంటే యథార్థంగా అంటే కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ ఆ లెక్కన మరి ఏంటి అనలేపుతున్నాం. అది.
అది. ఓకే.
ఈ ఇండస్ట్రీస్ కానీ కంపెనీలు కానీ తీసుకొచ్చారు సార్, 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామని చెప్తున్నారు కదా. గుడివాడ అమర్నాథ్ గారు మంత్రిగా పనిచేశారు. నిజంగా ఈ వైజాగ్ ప్రాంతంలో మీరు తిరుగుతూనే ఉంటారు కదా బిజినెస్ పనుల మీద, కొత్తగా కంపెనీలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ జరిగిందంటారా?
ఏం లేదండి, మామూలే. మనము మామూలుగా సరదా పడడం తప్ప ఏం లేదు. అది
ఉద్యోగాలు అయితే రాలేదు.
లేదు. ఏదైనా మళ్ళీ లేనిపోని గొడవలు ఇవన్నీ.
సరే, ఓకే సార్. అసలు రాజధాని గురించి మాట్లాడదాం. ఒక రాజధాని అని అన్నారు అప్పుడు, ఇప్పుడేం 3 రాజధానులు అంటున్నారు. మీ దృష్టిలో అయితే ఒకటి కావాలంటారు, 3 కావాలంటారు?
ఒక్క రాజధానే కరెక్ట్ అండి. ఒక రాజధాని ఎవరు అడగలేదండి రాజధాని గురించి. అంటే రకరకాలు చెప్పేస్తాను. ఒక రాజధాని correct.
Thank you sir.